పుచ్చలాట నేర్పిస్తాను ఎలా ఆడుకోవాలో. ఇలా అని పుచ్చలన్నీ కుప్పగా పెట్టుకోవాలి. మీరు ఊదాలి అనమాట. ఊదితే అవి చెల్లా చెదిరి అవుతాయి. బాగా చెల్లా చెదిరేటట్లు ఊదాలి అనమాట. అప్పుడు ఇవి కదలకుండా ఒకటొక్కటి తీసుకోవాలి. ఇట్లా పక్కన కదిలిందనుకో, పక్కన పిచ్చ కదిలిందనుకో, ఈ ఏలు కానీ ఏ ఏలు కూడా తగలకూడదు. ఒక ఏలుతోనే ఇట్లా తీసుకోవాలి. ఏది ఇట్లా కదలకుండా తీసుకోవాలన్నమాట. ఏదైనా కదిలిందనుకో అవుట్ అనమాట. మళ్ళీ పక్కన వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాలి. అలా మీరు ఎవరు ఎన్ని గెలుచుకుంటారో అట్లా గెలుచుకోవాలి. తర్వాత ఎవరికి తక్కువ ఉంటాయో వాళ్ళవి లెక్క పెట్టి కొద్దిమ వాళ్ళు కూడా అన్నీ పెట్టాలి. మళ్ళీ అన్నీ కలిపి మళ్ళీ ఆడాలి. అట్లా అందరూ ఆడంగా ఆడంగా ఒకరికి అన్ని పిచ్చలు రావాలి. అప్పుడు వాళ్ళు విన్ అయినట్టు. సరేనా? ఇందులో ఎవరు ఫస్ట్ ఆడాలా అనే దానికి మీరు అప్పట్లేయండి. ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళు ఆడాలి. ఎవరు డిఫరెంట్గా వేస్తారో వాళ్ళు ఫస్ట్ అనమాట. నాని చూడు, మీరిద్దరు బోలేసినారు. వాడు నాని ఎలక పెట్టినాడు కాబట్టి వాడు ఆడతాడు ఫస్ట్. తర్వాత నువ్వు, తర్వాత గోల్డీ. ఉండు, దగ్గరకని రా, ముందు అన్ని దగ్గరకని ఊపు. అట్లా ఊపాలన్నమాట. ఇట్లా ఊపడంలో మనకు బ్రీతింగ్ పవర్ ఎంత ఉందో కూడా తెలుస్తుంది అనమాట. బాగా దండిగా చెల్లా చెదిరనుకో బాగా బ్రీతింగ్ పవర్ ఉన్నట్టు. అట్లా పెంచుకుంటారు కూడా బ్రీతింగ్ పవర్. తీసుకున్నా మళ్ళీ పేర్చుకుంది అన్నీ ఆడబెట్టుకో ముందు, మళ్ళీ తర్వాత ఆడబెట్టుకుందు. ఆడు నిదానంగా ఆడు. పక్కన ఏళ్ళు కూడా తగలకూడదు. చూడు కదిలా, పక్కన ఏళ్ళు కదిలింది. పక్కన ఏళ్ళు కదలకూడదు. ఒకే ఏళ్ళు ఇట్లా దగ్గర పెట్టుకో, ఇట్లా ఆడండి. ఇప్పుడు అక్క మళ్ళీ నాని నువ్వు చేతులు పక్క పెట్టుకో. మీరు గమనించుకుంటూ ఉండాలి కదిలిందా ఏమన్నా అని. అట్లే ఆడుతుంటారు కొంతమంది. మనం చూసుకుని కదులుతుందా లేదా చూసుకుంటుండాలి.
కదిలింది.
చిన్నగా చిన్నగా ఇక్కడే పోగొట్టుకుంటావు.
చిన్నగా కదిలినటివి తీసుకోక ముందు దూరం ఉండేవి తీసుకోవాలి.
ముందు దూరం దూరం అంటే తీసుకోవాలి, కదులుతాయనేది తీసుకోకూడదు. లాస్ట్ అవి తీసుకోవాలి. ఇక్కడ చూడు. నువ్వు నన్ను ఆమె ఆ ఆట ఆమె ఆడుతుందిలే.
ఇది ఇక్కడ ఉంది చూడు.
నువ్వు ఊరుకుండు. ఆ పిల్ల చెప్పొద్దంటే ఆ పిల్ల ఆడుతుంది.
కదిలింది.
నిదానంగా ఆడాలన్నా.
నేను కదమ్మమ్మ.
సరేలే, నువ్వు వాడు కదా. అయ్యే కదలే కదలే, ఒక్కసారి ఊపాలి.
మళ్ళీ మళ్ళీ
సరే మళ్ళీ ఒక్కసారి ఊపాలి చూడు.
ఒక్కసారి
అంతే ఇక.
కొన్ని కొన్ని వస్తున్నాయి.
నీ పక్క వస్తాయిలే నీకు కూడా.
లాస్ట్ వస్తుంది.
నువ్వు నువ్వు ఆడుకోండి. ఈజీ పెట్టుకుని పోగొట్టుకుంటుంది. ఏ ఒక్కసారి ఆడాలి బుజ్జి, అట్లా రాలేదని మళ్ళీ ఆడకూడదు.
నాకు అసలు కదలనే కదలనే కాబట్టి ఇంకో ఛాన్స్. ఈ పిల్ల తల్లి కాబట్టి ఇది.
చిన్నగా సౌండ్ సౌండ్ చేయకూడదు.
కలిగిందా?
తగిలింది.
ఇప్పుడు నేను సరిగ్గా చేస్తాను.
ఎంత దూరం పోతే మీకు అంత ఈజీగా ఉంటాయి తీసుకోవడానికి. అలా ఆడాలి గేమ్ అంతా. నాకు దగ్గర పెట్టు, నువ్వు దగ్గర పెట్టినా కొంచెం. ఇప్పుడు ఒక ఆట అయిపోయింది. ఎవరికి తక్కువ ఉన్నాయో వాళ్ళు లెక్క పెట్టి వాళ్ళు పెట్టాలి. వాళ్ళు ఎన్ని పెట్టినారో ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా అవే అన్నీ పెట్టాలి. వీలైతే వాళ్ళు గెలుచుకున్నట్టు. అలానే కంటిన్యూ చేస్తున్నారు ఆట ఆటకంతా. తర్వాత అన్ని పిచ్చలు ఒకరికే రావాలన్నమాట, వాళ్ళు విన్ అయినట్టు. లేకుంటే మధ్యలో లేయాలి అనుకున్నారనుకోండి, ఎవరి దగ్గర ఎక్కువ పిచ్చలు ఉంటే వాళ్ళు గెలిచినట్టు. లెక్క పెట్టమ్మా గోల్డీ, నీ తక్కువ ఉన్నాయి కదా, నువ్వు లెక్క పెట్టు. నువ్వు ఎన్ని పెడితే అని వాళ్ళు పెడతారు.
1 2 3 4 5 6 7 8 34 35.
35 ఉన్నాయి గోల్డ్వి. మీరు కూడా ఇద్దరు 35 35 పెట్టండి.
1 2 3.
నువ్వు పెట్టినా?
35 35. పక్క పెట్టుకోండి. మీరు గెలిచినట్టు పక్క పెట్టుకోండి. 35 కాకుండా చేయి చేయి. ఏముండవులే. ఈ మూడు కలిపేయండి. అవన్నీ మీరు గెలుచుకున్నారు, పక్క పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ మీరు తక్కువ వచ్చాయనుకో, అవి కూడా కలిపి పెట్టచ్చు అనమాట. మీరు అవి పక్క పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు ఆడాలి? ఇప్పుడు ఎవరు లాస్ట్ ఆడాలి? ఇప్పుడు అక్క వాడు ఆడినాడు కదా లాస్ట్ ఆట, నువ్వు ఆడు.